గొర్రెల మేకల పెంపకందారులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నదే ప్రజాప్రభుత్వ లక్ష్యమని పాలకుర్తి మండల పశు వైద్య శాఖాధికారి అశోక్ రెడ్డి తెలిపారు. మండలంలోని శాతాపురం గ్రామంలో ఉచిత నట్టల నివారణ పంపిణీ కార్యక్రమంలో చేపట్టారు. గ్రామంలో ఆరు వందల జీవాలకు నట్టల నివారణ మాత్రలు వేయడం జరిగిందన్నారు.
తెలంగాణ ప్రభుత్వం యాదవ యాదవ కులస్తులు మరియు కుర్మ కులస్తులకి వాళ్ళ ఆర్థికంగా బలోపేతం చేయడానికి వాళ్ళకి పెంచుకున్న గొర్రెలకి నట్టల మందు, మేకలకి గొర్రెలకి మేకలకి నట్టల మందు పంపిణీ ఉచితంగా ఇప్పుడు మొదలుపెట్టడం జరిగింది. వాళ్ళ సంఘాల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఆలోచించి మళ్ళీ నట్టల మందు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీనివల్ల గొర్రె గొర్రె ఆరోగ్యంగా ఎదిగి నట్టల నట్టలు ఉండడం వల్ల అది క్షీణిస్తుంది కాబట్టి మంచి తిన్న మేత మంచిగా ఒంటికి పడుతుంది కాబట్టి నట్టల మందు అనేది గొర్రెలకి చాలా అవసరం. ఇది సంవత్సరానికి మూడు సార్లు చేసుకుంటే మంచిది. వర్షాకాలం కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకుంటే మంచిది. ఇది ఈరోజు శాతాపురం గ్రామంలో ఉచిత నట్టల మందు కార్యక్రమం ఈరోజు సర్పంచ్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు మరియు యాదవ కులస్తుల సంఘం అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈరోజు చేయడం జరిగింది.